విషయం కూడా, పివి నరసింహారావు విషయంలో సోనియా గాంధీ సరిగ్గా వ్యవహరించలేదు, తక్కువ చేశారనే అభిప్రాయం బలంగా ఉంది. తర్వాత మీరు కట్టారు, చాలా మంచిదే. కానీ దాన్ని ప్రతిసారి ఇంకా అక్కడే ఆగిపోలేదు కదా కాలం. రెండోది, ఈయన 10 ఏళ్ల ప్రధానమంత్రి, ఆయన 5 ఏళ్ల ప్రధానమంత్రి. అక్కడ ఒక థీరీ సొంత గడ్డ మీద అది ఇదని. ఈ నిజానికి ఈ పుస్తకం హాఫ్ లయన్ అనే పుస్తకం దాంతో మొదలవుతుంది, ఆ వినాయక్ అతను రాసినటువంటిది. కాబట్టి ఇప్పుడు తగాదా కాదు కదా, అక్కడ గౌరవించుకోవాలి వాళ్ళను. నేను అదే మొన్న కూడా చెప్పా, రాశాను కూడా. విలక్షణ జ్ఞాని విధేయ ప్రధాని ఆయన. ఆయన దేశానికి కూడా విధేయంగా ఉన్నాడు, కేవలం సోనియా గాంధీకే విధేయుడు కాదు. మీరు ఆ తేడా చూడకుండా
అంటే ఒక అన్పార్లల్ పర్సనాలిటీ అండి అది. మనము ఎంచకూడదు అటువంటి వ్యక్తి, శిఖర సమాన వ్యక్తిత్వాలను ఎంచకూడదు.
ఆయన అలాంటి వ్యక్తి విషయంలో ఏదైనా వస్తే అయ్యో మాకు చాలా గౌరవం ఉంది, ఖర్గే గారు సమస్య ఉంటే మనం మాట్లాడుకుందాం, మేము చూస్తాం, మీరు వచ్చేయండి బెంగళూరు నుంచి అని ఒక్క మాట అంటే పోయేదానికి ఎముకలు ఎరిగిపోయారా లేదా, మొన్న ఏ స్టేట్మెంట్ ఇచ్చారు, ఇవన్నీ కూడా చాలా దారుణమైన స్థాయి తగ్గి దేశం యొక్క స్థాయి తగ్గించే విషయాలు ఇవి. ఇలా జరగకూడదు. కానీ వెతుకుతున్నారు, అవే వెతుకుతున్నారు. ఏం చేస్తాం ఇప్పుడు? రాహుల్ గాంధీ వెళ్ళరు, మరి అంతకుముందు ఉత్సవం డిసైడ్ అయి ఉంటుంది, లేదా మోదీ గారికి కూడా ఏవో కార్యక్రమాలు ఉంటాయి, అన్నీ ఆపుకుంటారు, మళ్ళీ వారం రోజులప్పుడు వస్తారు. ఎందుకు దీన్ని పెంచుతున్నారో నాకు అర్థం కాల.
సార్, తర్వాత ఏపీ ప్రభుత్వం మీద సిపిఎం ఎందుకని అసలు విపరీతమైన ఆగ్రహంతో ఉంది? ఏంటి అంత చేటు అవినీతి జరిగిపోతుంది అప్పుడే?
లేదు, సాధారణమైన అభిప్రాయం. ఇప్పుడు ఉదయం ఈరోజు పత్రికలో వచ్చిన కథనాలు కూడా చర్చిస్తూ ఉన్నారు కదా, అవినీతి అధికారుల స్థాయిలో మంత్రుల స్థాయిలో జరుగుతుందనే అవి చాలా బలంగా వస్తున్నాయి. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు కూడా నేను రిపోర్టులు తెప్పించుకున్నాను, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను చర్య తీసుకుంటానని, అలాగే ఇద్దరు మంత్రుల మీద అవి అసంతృప్తితో ఉన్నారని ఇలాంటివన్నీ వస్తున్నాయి. సిపిఎం వాళ్ళు మన రాష్ట్ర కమిటీ జరిగినప్పుడు అవినీతి చాలా నిరాఘాటంగా సాగిపోతుంది, ప్రభుత్వం మారిందనే కానీ పద్ధతుల్లో కానీ దీంట్లో ఏమీ మార్పు రాలేదు అనే మాట వాళ్ళు చెప్పారు. ఇంకా రాజకీయ విమర్శలు చేశారు. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఢిల్లీ వెళ్ళి ప్రధానిని కలిసి ఆ మెట్టలు పెట్టేటటువంటి దానికి బుక్కు ఖనిజనిమ్మని అడుగుతారు, కానీ విశాఖ బుక్కు గురించి మీరు ఎందుకు అడగలేదు?
ఎందుకు అడగలేదు?
ఇలాంటి కొన్ని కారణాలు. మూడోది విజన్ 2020 అన్నదాన్ని వాళ్ళు అప్పుడు బలంగా వ్యతిరేకించారు. విద్యుత్ శక్తి. ఇప్పుడు మీరు మూడో విజన్ అండి ఇది. విజన్ మధ్యలో 2020 ఇది కాక ఇంకోటి వచ్చింది, 2029 విజన్ వచ్చింది.
2049 29 వచ్చింది.
మీరు విజన్లు చేసుకుంటూ ఆ విజన్లో ఫలితాలు చెప్పకుండా ఏంటిది అని.
29.
కాబట్టి తీవ్ర స్థాయిలో వాళ్ళు రాజకీయ విమర్శ ప్రధానంగా, కానీ అవినీతి అంశాలు మటుకు చాలామంది చర్చిస్తున్నారు. ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో లాంటి పత్రికల్లో కూడా ఈవెన్ అనుకూల ముద్ర ఉన్న వాటిలో కూడా వస్తున్నాయి. వీటి మీద నిజానికి 2-3 యాంగిల్స్ ఉన్నాయి దీంట్లో చెప్పాలంటే.
ఒక సెక్షన్ ఏమో లోకేష్ను టార్గెట్గా చేసి లోకేష్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయని చెప్తున్నారు కొంతమంది. ఎవరు అంటే సీనియర్లు చాలామంది అసంతృప్తిగా ఉన్నారు, పదవులు రావట్లేదు, వాళ్ళ పేర్లన్నీ ఉన్నాయి. సో ఈ సీనియర్లు ఏంటి, బాబు గారి కంటే కూడా లోకేష్ ఎక్కువగా చేస్తున్నారు కాబట్టి ఇంకొక రెండో వైపున పవన్ కళ్యాణ్ వర్సెస్ లోకేష్ అనేది ఒకటి నడుస్తూ ఉన్నప్పుడు లోకేష్ ప్రాధాన్యత తగ్గించేశారని వీళ్ళు అంటుంటే తగ్గించడానికి వీలుగా, కాబట్టి మల్టిపుల్ దీంతో ఈ ఆరోపణలు ఒకవైపు, వీటిని లోకేష్తో ముడిపెట్టడం ఒకవైపు అన్నది ఏపీలో జరుగుతుంది. సిపిఎం చెప్పిన దానికి ఇది కారణం కాదు, మీరు అన్నారు కాబట్టి ఆ సందర్భంలో నేను చెప్తున్నా.
అంటే సిపిఎం అంటే వాళ్ళు
ఇంకొకటి కూడా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న కడప వెళ్ళారు, ఆ ఎంపీడీఓను జవహర్ బాబును ఇది చేశారని మీరు గుర్తు చేసుకోండి. హోంమంత్రి స్పందించడం దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఇదివరకు విమర్శ, ఇది మూడోసారి చూడండి.
ఇది మూడోసారి. ఇది ఒకసారి ఆ బయట చూద్దామండి, పవన్ కళ్యాణ్ గారు కడపలో మాట్లాడిన బయట.
ఐపీఎస్ అధికారి ఐపీఎస్ అధికారి వచ్చాడు అంటే నేను అడిగాను, అసలు ఎవరైనా ఒక ఐపీఎస్ స్థాయి అధికారి వస్తే ఎవరైనా అడుగుతాను నేను, how can police overlook అంటే ఎందుకు దీన్ని ఎందుకు దీన్ని చూడలేకపోయాను అనేది నా క్వశ్చన్ అధికారులతో మాట్లాడుతూ ఉన్నాను. ఇది కేవలం నాకు పనిచేయడం తెలుసు, రాష్ట్ర పోలీస్ శాఖ బాధ్యత ఇది, ఇంటెలిజెన్స్ శాఖ బాధ్యత, హోంశాఖ బాధ్యత, అలాగే డీజీపీ గారి బాధ్యత. నేను నాకు పనిచేయడం తెలుసు, అధికారం ఉందా లేకపోయినా పనిచేస్తాం, ఈరోజు అధికారంలో పనిచేస్తాం, రక్షణ ఉన్నా పనిచేస్తాం, రక్షణ లేకపోయినా పనిచేస్తాం. అంటే అదే అంటే నేను వైకాపా బీజేపీ కానీ.
సో చూసాం కదా సార్, అంటే చాలా కాంట్రడిక్టరీ అండ్ కాంట్రవర్షియల్ అబ్జర్వేషన్స్, పరస్పర భిన్నమైన అభిప్రాయాలు అండ్ వివాదానికి దారితీసే అభిప్రాయం కూడా ఆయన వ్యక్తం.
భిన్నమైన అంటే మీ ఉద్దేశం?
ఆయన అంతకుముందు మాట్లాడిన దాంట్లో కొంత డీవియేషన్ ఉంది, అలాగే కొంత స్పష్టత కూడా ఇచ్చారు. ఇప్పుడు హోంమంత్రిని ఎంచుతున్నారా, home ministry law and order CM దగ్గర ఉంది, మరి that call has to be taken by CM కదా.
బేసిక్గా అండి చర్చ ఇప్పుడు ఉదాహరణకు చైర్మన్ గారు డిసైడ్ చేస్తారన్నట్టు అన్ని చైర్మన్ అన్నా ఇక్కడ ఉన్నవాళ్ళు చూసేవాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు. సో హోంశాఖ పోలీసులను చూసేవాళ్ళు అన్నదాన్ని తప్పకుండా ఈ బాధ్యత వాళ్ళదనే అభిప్రాయం డీజీపీ కూడా ఆ మాటకు వస్తే. అందువల్ల టెక్నికల్గా ముఖ్యమంత్రి చూసినప్పటికీ కూడా ప్రతి చిన్న ఫైలు ముఖ్యమంత్రి ఏమి చూడరు.
But law and order
immediate చర్చ నిజమే, విమర్శ ముఖ్యమంత్రికి పోదని technically it is correct, but ప్రాక్టికల్గా ఎవరున్నా కానీ చాలా కాలంగా ముఖ్యమంత్రులు హోంశాఖను పెట్టుకోవడం అనేది ఇది ఒకటి జరుగుతూ ఉంది. అంటే నేను మీరు అన్న దాంట్లో ఇది చంద్రబాబుకు తగలదా అనే దానికంటే కూడా హోంమంత్రి మీద వరుసగా మూడోసారి నాలుగోసారి ఎందుకు అనేది ఇప్పుడు ఇమీడియట్ ఇంప్లికేషన్, ఇది ఇమీడియట్ ఇంప్లికేషను.
yes exactly, ఇది మూడో దఫా అండి ఆయన మాట్లాడింది.
నాలుగోది ఈ సందర్భంలోనే మా తిరుపతి మిత్రులు చెప్తున్నారు, హతీరామ్ మఠం ఆ భూములను స్వాధీనం చేసుకోవడం కోసం అక్కడ అధికారిని బట్టలు పిచ్చి మరీ నడిపించారు వీళ్ళే కూటమి నాయకులే.
అవును.
ఇక్కడ ఏమో వైసీపీ వాళ్ళు. ఎందుకు అధికారులు అన్నా కానీ ఉద్యోగులు అన్నా కానీ ఇటువంటి పరిస్థితి వచ్చింది, బాధాకరం అనేది ఒకటైతే, పవన్ కళ్యాణ్ తాను స్వయంగా రంగంలోకి వెళ్ళి పరామర్శించి ఇలా చెప్పడం ద్వారా తప్పకుండా తన అసంతృప్తిని బాహటంగా మరొకసారి వ్యక్తం చేశారని మనం చెప్పక తప్పదు. అది కూడా కడపలో, అంతకుముందు కూడా ఆయన విద్యాశాఖ సమీక్ష అప్పుడు కూడా అక్కడికే వెళ్ళారు. సో ఒకటి పవన్ కడప మీద ఫోకస్ పెడుతున్నారన్న ఫ్యాక్ట్ ఒకటైతే, రెండోది హోంశాఖ అనేది ఉండాల్సినంత పదునుగా కరుకుగా ఉండడం లేదు అధికారులు అన్నది ఆయన మెసేజ్ ఇస్తున్నారు పదే పదే సిగ్నల్.
అదే ఆయన అబ్జర్వేషన్ అండి, అదే ఆయన అబ్జర్వేషన్ మాత్రమేనా జనరల్గా అంటే మీకుండే ఫీడ్బ్యాక్ ఏంటి?
జరుగుతున్నాయి కదా, ఈరోజు కూడా ఘటనలు ఉన్నాయి, చాలా ఘటనలు వరుసగా జరుగుతున్నాయి. ఏదో రాజకీయంగా ప్రభుత్వాలు మారడం అని కాదు, నేరాల పెరుగుదల ఇదంతా కూడా మనకు కనిపిస్తుంది. అందువల్ల హోంశాఖలో మరీ ముఖ్యంగా మహిళలు, దళితులు, వాళ్ళ మీద అత్యాచారాలు వీటికి సంబంధించి ఇంకా పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. అంతేందుకు నేను ఒకటి చెప్తాను, కొన్నిసార్లు మిస్ అయిపోతుంటాము. నిన్న కాదు మొన్న తాడిపత్రి చైర్మన్ జేసీ దివాకర్ రెడ్డి ప్రకటించాడు ఏమని, ఫ్లై యాష్ బూడిద అనేది ఆమె అదానీ ఫ్యాక్టరీకి తీసిపోవాలి, ఈ లారీలు మీ లారీలు కాదు నా లారీలో తీసిపోవాలని ఆయన గొడవ. ఎవరికి? బీజేపీ ఆదినారాయణ రెడ్డికి ఈయనకు.
ఆదినారాయణ రెడ్డి గారు,
ఇది పంచాయతీ కాదండి, దీన్ని ఏమంటారు? ఇదే వైసీపీలో జరిగితే లేదా ఇంకో పార్టీలో జరిగితే మనం ఏమంటాం? దీన్ని చంద్రబాబు నాయుడు స్వయంగా ముఖ్యమంత్రి వాళ్ళని పిలిపిస్తే కూడా దివాకర్ రెడ్డి పోలా, ఆదినారాయణ రెడ్డి వెళ్ళి ఆయన మాట్లాడాడు.
ఆదినారాయణ రెడ్డి గారు పాపం పాత లాయల్టీస్ దృష్ట్యా వెళ్ళారు.
ఆయన మూడు పార్టీలు చూశారు కాబట్టి.
అదే
నిన్న జేసీ దివాకర్ రెడ్డి నేను క్షమాపణ చెప్తున్నానని చెప్తూనే అన్నీ మాట్లాడారు. మళ్ళీ దీని అర్థం ఏంటి? ఇది శాంతి భద్రతల సమస్య కదా, నా లారీలు నాకు 120 లారీలు ఉన్నాయి, లేదా ఇన్ని బస్సులు ఉన్నాయి, ఇవన్నీ చెప్పుకుంటూ. కాబట్టి వ్యాపార యుద్ధాలు, మాఫియా యుద్ధాలు కొనసాగుతున్నాయి. ఇంకా అందులో రెండో మాట ఏమీ లేదు. ఈ అసంతృప్తి చెందిన వాళ్ళు కూడా అటువంటి వాళ్ళని మేము ఎప్పటి నుంచో నమ్మకంగా ఉన్నాము, మమ్మల్ని ఏమో పట్టించుకోవట్లేదు, పదవులు ఇవ్వట్లేదు, వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని
సో ఇలా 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 చెప్పచ్చు మదర్ బై రౌండ్, ఏపీలో అవినీతి అరాచక వ్యవహారాల మీద కుండబద్దలు కొట్టిన Telakapalli.
మీరు హెడ్డింగ్ పెట్టదలుచుకుంటే అది మీ ఇష్టం, కానీ ఇంకా 6 నెలలే కదా జరిగింది. బట్ అవి కొనసాగుతున్నాయనే ఒక తీవ్రమైన అసంతృప్తి ఒకటి ఉంది. ఈ విషయంలో పాలక పార్టీలోనే కూటమిలోనే ఒకరినొకరు అనుకుంటున్నారు. మూడవది స్వయంగా ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాల్సిన స్థాయికి తగాదాలు వివాదాలు చేరుతున్నాయి. నాలుగోది ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్నారంటే మరి ఏ కారణం వల్ల వాళ్ళు ఉపేక్షిస్తున్నారు? ఇంకా చివరిది చెప్తాను, ఆయన గబ్బర్ సింగ్ వేషాలు 2 సార్లు వేశారు, సర్దార్ గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్. ఆయన దీనిలోకి ఒక ఫేక్ ఆఫీసర్ ఎలా రాగలిగాడు? మీరు ఊహిస్తారు అసలు గతంలో ఎప్పుడైనా జరిగే శాంతి భద్రతల సమస్య కాదా?
లేదు,
ఇందులో ఏదైనా చిన్న ఇది జరిగి ఉంటే రాష్ట్రం ఎట్లాంటి పరిస్థితులు మనము చూసి ఉండేవాళ్ళం.
ఉడికిపోయేది.
అంటే ఒక ఉప ముఖ్యమంత్రి, అందులో కూడా ఆకర్షణీయమైన సినీ నేపథ్యం ఉన్న ఉప ముఖ్యమంత్రి, అంత ఆ బలంలోకి ఒక నకిలీ పోలీస్ అధికారి ఐఏఎస్ అనుకుంటూ వస్తే వాడి సెల్యూట్ కొట్టి తిప్పినంత దాన్ని అలక్ష్యం అంటామా, అసమర్థత అంటామా, అప్రమత్తత లోపం అంటామా, అజాగ్రత్త అంటామా, ఏదో ఒకటి అనలేదా? ఇందులో ఏదన్నా కానీ దాన్ని రాజకీయం ఆపాదిస్తే మనం ఏం చేయలేము దానికి. కాబట్టి ఇవన్నీ కూడా అస్తవ్యస్త పరిస్థితి అని మటుకు నేను తప్పకుండా చెప్పగలుగుతాను.
రైట్,
అస్తవ్యస్త పరిస్థితి కొనసాగుతుంది. అవినీతికి సంబంధించిన ఆరోపణలు తీవ్రంగా వస్తున్నాయి. వీటికి ఎవరు బాధ్యులు అనే విషయం మీద అంతర్గత విభేదాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వైసీపీ హయాంలో జరిగిన వాటి మీద మనం చేస్తున్నాం, అది కూడా మనం చర్చిస్తాం.
అవును.
కానీ ఇప్పుడు వస్తున్న వాటి